నమస్తే అండి. కలకత్తా జూనియర్ డాక్టర్ కేసులో చాలా నిర్ఘాంతపోయే విషయాలు బయటపడ్డాయండి. అక్కడ రెండు రకాలైన విషయాలు మీ ముందుకి తీసుకొచ్చానండి. వన్ బై వన్ మీకు చెప్తా ఉంటాను. అక్కడ హాస్పిటల్లో మార్చరీ రూమ్లో, ఆర్జీకర్ హాస్పిటల్లో మార్చరీ రూమ్లో బ్లూ ఫిల్మ్లు, అంటే బతుకున్న వాళ్ళతో కాదండి, చనిపోయిన డెడ్ బాడీస్తో బ్లూ ఫిల్మ్లు తీసి, ఇందులో వాలంటీర్ సంజయ్ కాకుండా ఇంకా చాలామందితో నైట్ అంతా షూట్ చేసి, వీళ్ళకి ఇదే పనటండి రోజు ఈ డెడ్ బాడీస్తో వీడియోలు చేసి అవి విదేశాలకు అమ్ముతారటండి. కొన్ని వందల కోట్ల రూపాయలు వస్తాయట. ఇంత భయంకరమైన విషయాలంటే మామూలుగా భయంకరమైన విషయాలు కాదు. One by one one by one మనకి ప్రతిరోజు కూడా ఏదో విషయాలు తెలుస్తూనే ఉన్నాయి. కానీ నేను వీడియో చేసేటప్పుడు నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషనే తీసుకొస్తాను. కానీ నేను వీడియోలు ఏదో చేసేయాలని అయితే చేయనండి. పక్కా ఇన్ఫర్మేషను, ఒక స్టేట్ హ్యూమన్ రైట్స్ వర్కింగ్ ప్రెసిడెంట్ నేను మీకు మీ ముందుకు పక్కా ఇన్ఫర్మేషనే నేను ఇవ్వాలి. కానీ ఫేక్ న్యూస్ అది గంట గంటకి చెప్పడం నాకైతే ఇష్టం లేదు. నాకు ఈ న్యూస్ తెలిసాక అసలు చాలా బాధ అనిపించింది. అక్కడ హాస్పిటల్కి వచ్చే డెడ్ బాడీస్ని వీళ్ళు ఆర్గాన్స్ తీసేసి అవి అమ్మేసుకోవటం, చావుబతుల మధ్యన వచ్చిన కేసుల్ని అవి కూడా ఆ పార్ట్స్ కూడా ఇంకా మనిషి చనిపోద్దనగా ఆ పార్ట్స్ తీస్తే కొన్ని గంటల్లో అవి ఆర్గాన్స్ ఎవరికైనా పెడితే అది చాలా లక్షల వ్యాపారాలండి అవి. కిడ్నీలు, తర్వాత ఊపిరితిత్తులు, గాల్ బ్లాడర్స్, ఇలా కొన్ని పార్ట్స్ అవి చాలా కష్టం అవి దొరకటం. ఇది ఒక పెద్ద మెడికల్ మాఫియా అండి. ఇది చాలా దారుణం. చనిపోయిన డెడ్ బాడీస్, మార్చిలో dead bodies, ladies dead bodies వాళ్ళు తీసుకుని వాటితో బ్లూ ఫిల్మ్లు చేసి అవి అమ్ముకోవటం అంటే వీళ్ళు ఎంత భయంకరమైన మనుషులు అంటే అర్థం చేసుకోండి. వీళ్ళు మనుషులు కాదు.
మనం అలాగని చెప్పి నోరులేని ఆ జీవుల్ని మృగాలు అంటాం కూడా తప్పే. మృగాలు కూడా ఇలాంటి పనులు చేయవు, మనిషి అన్నవాడు చేయడు. రాక్షసులు కూడా ఇలాంటి పనులు చేస్తారో లేదో కూడా మనకి తెలీదు. నరరూప రాక్షసులు అంటాం కదా. మనిషి రూపంలో ఉన్న ఇలాంటి దుర్మార్గపు రాస్కెల్స్ చనిపోయిన డెడ్ బాడీస్తో ఆ మార్చురీ గదులు వీళ్ళు చేసి వీడియో షూట్ అంతా పక్కాగా ఒక ఒక ఎక్విప్మెంట్ అన్నీ పెట్టుకుని వీళ్ళు దానికి కావాల్సిన సిస్టమ్ అంతా పెట్టుకుని ప్రీ ప్లాన్డ్గా ఈ వాలంటీర్ సంజయ్తో పాటు ఇంకా చాలామంది ఆ బ్లూ ఫిల్మ్లు చేస్తూ కొన్ని వందల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారంటే ఎంత దరిద్రమండి. వీళ్ళకి ఎలాంటి శిక్ష వేయాలి, ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలి? ఎక్కడా కూడా ఇలాంటి జరుగుద్దని నేను ఎక్కడా కూడా నాకు తెలిసిన ఎక్కడా కూడా నేను వినలేదు. హ్యూమన్ రైట్స్ వర్కింగ్ ప్రెసిడెంట్గా మేము కొన్ని కొన్ని విషయాలు వింటూ ఉంటాం, కానీ అది నిజమా కాదా అని చెప్పి అది మనం పైకి చెప్పొచ్చా లేదా, అది కన్ఫర్మ్ కాదా లేదా అని ఆ క్లారిటీ తీసుకుంటేనే మనం చెప్పాలి, కానీ ఏది పడితే చెప్పకూడదండి. ఇది పక్కాగా అక్కడ జరుగుతుంది. అక్కడ చావు బతుకుల మధ్యన వచ్చే పేషెంట్లు ఆర్గాన్స్ తీసేసుకుని, తర్వాత చచ్చిపోయిన డెడ్ బాడీస్ ఆర్గాన్స్ తీసేసుకుని విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసేసి, అలాగే వీళ్ళు చేసే దందా బయటికి అమ్మాయి తీసుకొచ్చి రాష్ట్రపతి వరకు నేను తీసుకెళ్తానని చెప్పడంతో పక్కా ప్లాన్డ్గా ఈ అమ్మాయిని ఎలాగా అంతమొందించారు విషయానికి వస్తే, కాలేజీ ప్రిన్సిపల్ భార్య ఇచ్చిన వీడియో ఎవిడెన్స్లతో సహా ఆమె చెప్పిన కొన్ని విషయాలు, అందులో ఎవరెవరు ఉన్నారు ఏంటి ప్రతీది కూడా ఆవిడ దగ్గర ఇంత కూడా దాచుకోకుండా ఆమెకు తెలిసిన విషయాలు సీసీ ఫుటేజ్తో సహా బయట పెట్టేసింది ఆమె. ఏమి ఎప్పుడైతే ఈమె ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళ పేర్లతో సహా ఇచ్చారో వాళ్ళందరికీ కూడా గుండెలో రైళ్లు పరిగెడుతున్నాయి, మా నా సినిమా అయిపోయింది ఇంకా అని చెప్పి. ఈ సందీప్ ఘోష్ని డిపార్ట్మెంటు చాలా గౌరవంగా, డిపార్ట్మెంట్ సిబిఐ అధికారులు, ఎందుకంటే పోలీసులు అక్కడ ఈ కాలేజీలో జరిగే అక్రమాలు అన్యాయాలను దాచేసి మసిపూసి మాడికే చేసేస్తున్నారు. ఈ అమ్మాయిని, చనిపోయిన అమ్మాయిని ఇది సూసైడ్ చేసుకుందని చెప్పండి, మీకు ట్వంటీ ల్యాక్స్ ఇస్తారు కాలేజీ యాజమాన్యం అని చెప్పిన పోలీస్ డిపార్ట్మెంట్ అది. వీళ్ళ చర్యలపై సిబిఐ వారు కూడా కన్నెర చేశారు.
అక్కడ సిబిఐ అధికారులు జరిగిందంతా చెప్పు వాస్తవం అని చెప్పేటప్పటికి అసలు నాకు ఏమీ తెలియదు అందప్పటికీ అప్పుడు సిబిఐ అధికారులు థర్డ్ డిగ్రీ ఇచ్చారండి ఈ కాలేజీ ప్రిన్సిపల్కి. ఎప్పుడైతే థర్డ్ డిగ్రీ ఉపయోగించారో వాడు విషయాలన్నీ బయటకు కక్కడం జరిగింది. వాడు ఫోన్లో అమ్మాయిని పాడు చేసిన విషయాలన్నీతో సహా ఈ వీడియో ఫుటేజ్తో సహా సిబిఐ అధికారులకి ఇచ్చేసాడు వీడు. సిబిఐ అధికారులకి సీసీ కెమెరా ఫుటేజ్లో ఎంతసేపు చూస్తుంటే వీడు సంజయ్ కనపడుతున్నాడు, అసలు డాక్టర్ కనపడట్లేదు ఏంటని డౌట్ వచ్చినప్పుడు వీడు వీడికి థర్డ్ డిగ్రీ ఇచ్చిన తర్వాత అప్పుడు అన్ని విషయాలు ఒక్కొక్కటి కక్కించడం జరిగింది. ఏంటంటే థర్డ్ డిగ్రీ ఇచ్చిన తర్వాత ఎక్కడ జరిగింది అత్యాచారం అంటే అక్కడ కలకత్తాలో వీడికి ఒక ప్రైవేటుగా ఒక క్లినిక్ ఉందండి. వాడు చెప్పాడట, నేను ఒక ప్రముఖమైన రెస్పాన్సిబిలిటీగా నేను బాధ్యతాయుతమైన పదవులు ఉన్నప్పటికి కూడా నేను సీక్రెట్గా ఇలాంటి పనులకు ఉపయోగపడద్దని చెప్పి నేను ఒక ప్రైవేట్ క్లినిక్ పెట్టుకున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ అమ్మాయి ఈ విషయాలను తెలిసి నేను ఈ విషయాలను పబ్లిక్లో తీసుకొస్తాను, రాష్ట్రపతి దగ్గర తీసుకెళ్తాను, ఈ విషయాన్ని నేను ఇంతటితో ఊరుకునేది లేదు అన్నప్పుడు ఇంకేదైనా సరే ఈ డాక్టర్ని బతకనిస్తే మన వేల కోట్ల సంపాదన ఆగిపోద్ది, ఈ విషయం బయటకు వచ్చేస్తుంది, మనకి ఏరో దారి లేదు, చంపేయాలని చెప్పి పక్కా ప్లాన్ చేసుకున్నారటండి. ఈ ప్రిన్సిపల్తో పాటు ఇంకో ఐదుగురు అంటే ఆరుగురు మెంబర్సు ఈ సంజయ్ అన్న వాడిని కూడా యాడ్ చేసుకున్నారు. మొత్తం సెవెన్ మెంబర్స్ అమ్మాయిని ఆ నైట్ పాడు చేశారటండి. ఎక్కడ పాడు చేశారనుకున్నారు? సెమినార్ హాల్ సెమినార్ హాల్ అనుకున్నాం. సెమినార్ హాల్లో ఈ అమ్మాయికి సంబంధించిన గుర్తులు చెరిపేటానికి హాస్పిటల్ పగలు కొట్టారనుకున్నాం. అంటే అక్కడ జరిగే కేసుని డైవర్ట్ చేయటం అన్నమాట. అక్కడ అసలు ఎంత డైవర్ట్ చేయటానికి ఎంత ఇష్ట ప్రయత్నాలు చేశారో డిపార్ట్మెంట్తో సహా పోలీస్ డిపార్ట్మెంటు, ఈ డాక్టర్స్ ఇలా అందరూ కలిపి. అలాగే అమ్మాయిని చంపి అత్యాచారం చేసే కేసులో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ప్రముఖులు అంటండి. అందులో అంటే మమతా బెనర్జీకి సంబంధించిన వ్యక్తులు కూడా ఉన్నారు అందులో. మేనల్డ్ ఉన్నాడు, తనని సేవ్ చేయటం కోసమే ఈమె చాలా తాపత్రయపడుతుంది కేసుని మసిపూసి మాడిక చేయటం మనం ముందు నుంచి అనుకుంటున్నాం. కానీ ఆవిడ చాలా దారుణంగా ఈ కేసుని తప్పుదోవ పట్టించేసి ఈ వాలంటీరు సంజయ్ని ఉరి తీసేయాలి ఉరి తీసేయాలని షో చేసింది ఆవిడ. కానీ కాలేజీ ప్రిన్సిపల్ సందీప్ భార్య తన భర్త ఉంటే ఉన్నాడు, సత్తే సచ్చాడు, ఇన్ని దుర్మార్గులు చేస్తున్నాడు, ఈ దుర్మార్గుడు భర్తను చూస్తే ఎలాగా ఒక ఆడదాన్ని ఇలాగా దారుణంగా ఇంత భయంకరంగా చేశారు, ఎన్నో విధాలుగా ఇంత దుర్మార్గాలు చేస్తున్నారు, ఈ దుర్మార్గుల్ని బయట పెట్టకపోతే ఎలాగా అని చెప్పి ముందుకొచ్చి అక్కడున్న ఎవిడెన్స్లు సంబంధించిన విశేషాలు ఎవరెవరు ఉన్నారు ఏంటి మొత్తం వివరాలన్నీ సిబిఐకి ఆవిడ చెప్పేసింది మొత్తం. ఈ సందీప్ వీడైతే ఏం చెప్తున్నాడంటే, ఈ అమ్మాయి ఎప్పుడైతే రాష్ట్రపతికి కంప్లైంట్ చేస్తానని చెప్పిందో ఈ విషయం బయట పెట్టిందా లేదా అని తెలుసుకున్నాము, ఎవ్వరికి కూడా చెప్పలేదు. ఈ అమ్మాయిని కన్ఫామ్ చేసుకున్నాకే మేము చంపేటకి ప్లాన్ చేసుకున్నాం. నేను ప్రైవేట్గా క్లినిక్ పెట్టి ఎక్కడైతే పెట్టుకున్నా అక్కడ ఆ ప్లేస్కి ఈ వాలంటీర్ సంజయ్ ద్వారా అమ్మాయిని అక్కడికి పిలిపించి మేము ఈ పని చేశాము. ఇదంతా అయిపోయిన తర్వాత వీడియో షూట్ చేసింది అంతా చేసేసారు. చేసిన తర్వాత అది ఆ అమ్మాయి డెడ్ బాడీని, అంటే ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, ఒక బ్లాక్ కార్లో ఒక ఒక ఆవిడ చూసింది ఒక బాడీని తీసుకురావటం హాస్పిటల్కి అని ఒక వీడియోలో మీకు చెప్పాను. అంటే ఆవిడ ఒక పేషెంట్ తల్లి ఏదో మంచినీళ్ళు కావాల్సి ఉండి ఆ రోజున అలా బయటకు వెళ్తున్నప్పుడు కారులోంచి ఒక బాడీని తీసుకొస్తున్నారు. ఇది హాస్పిటల్ కదా, ఈ హాస్పిటల్లో ఈ బాడీస్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు అటు ఇటు వస్తూ ఉంటారు కదా అని అనుకున్నాను అని ఆమె ఒక ఆమె సాక్ష్యం కూడా ఇచ్చింది పోలీసులకి, సిబిఐ వారికి. ఆమె చూసిందన్నమాట అక్కడ ఇంకొక క్లినిక్లో, హాస్పిటల్కి దూరంలో ఉన్న క్లినిక్లో ఈ అమ్మాయిని పాడు చేసేసి చండాలంగా భయంకరంగా నరకం చూపించేసి అమ్మాయిని వీడియోలు తీసి ఆ డెడ్ బాడీని మోసుకుని వచ్చి ఈ సెమినార్ హాల్లో పాడేశారు. సెమినార్ హాల్లో పడేసిన తర్వాత అప్పుడే అక్కడే జరిగిందని చెప్పి మనం ఆ మధ్యకాలంలో అంటే ఇవాళకి ఇంచుమించుగా నెల దాటిపోయింది, నెల ఐదు రోజులు పది రోజులు అయి ఉంటుంది, ఆగస్టు తొమ్మిది నుంచి జరిగింది. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కేసు మన మనకు కావాల్సిన వాళ్ళకి జరిగినట్టుగా ఈ ఈ దుర్మార్గులకు శిక్ష పడాలని చెప్పి ఎవరికి కాళ్ళ పర్సనల్గా తీసుకుని ఈ విషయాన్ని వదిలేయట్లేదు ఎవరు కూడా. ఏం జరుగుద్ది, ఏం న్యాయం జరుగుద్ది అని చూస్తున్నారు. అంటే ఒక సీఎం మమతా బెనర్జీ ఇన్వాల్వ్మెంట్ ఉంది, పెద్దల ఇన్వాల్వ్మెంట్ ఉంది, రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్ ఉంది, కాలేజీ ప్రిన్సిపల్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఇంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉంది. దీన్ని రకరకాల కోణాల్లోకి తిప్పేస్తున్న సమయంలో ప్రిన్సిపల్ భార్య వచ్చి ముందు పెట్టింది.
ఈ దుర్మార్గులు ఒక్కడు కాదు కదండి, అవయవాలు మార్పిడి చే చేసుకోవటం కోసం అవి అవయవాలు అమ్ముకుంటే కిడ్నీ, లివరు, ఊపిరితిత్తులు, ఒక చావు బతుకుల మధ్యన ఉన్న ఒక ఒక మనిషి వచ్చాడు అనుకోండి, వాడు చచ్చిపోతాడు కన్ కన్ఫర్మ్ వీళ్ళకి ఎలాగా తెలుసు కాబట్టి కొన్ని గంటల్లో ఆర్గాన్స్ డొనేట్ చేసే కేసెస్ ఉంటాయండి. కిడ్నీలు అన్నీ ఫ్రెష్గా తీసి ఫ్రెష్గా పెట్టేయాలి. కొన్ని కొన్ని గంటల్లో, కొన్ని చాలా తక్కువ అవర్స్లో మనం మార్పిడి చేసేయాలి. అలా చేస్తే కొన్ని కోట్ల రూపాయలు, అంటే పెద్ద పెద్ద రిచ్ ఫ్యామిలీలో ఇలాంటి పార్ట్స్ అవసరం అనుకోండి, వాళ్ళ దగ్గర చాలా కోట్లు డిమాండ్ చేయొచ్చు. అలాగే ఎంతోమంది వీళ్ళు దుర్మార్గంగా పార్ట్స్ మార్పిడి చేయటం, ఆ డెడ్ బాడీస్ కూడా కనపడినవ్వరట. మరి ఏం చేస్తారో, మరి ఏ ద్రావకాలు వేసి కరగదీసేసి అసలు మనిషి అన్న ఓడే కూడా అడ్రస్ లేకుండా చేస్తున్నారు. అక్కడ మార్చరీ రూమ్లో వీళ్ళు ఇంత దారుణంగా అక్కడ వాళ్ళు బ్లూ ఫిల్మ్లు తీయటం ఏంటండి? చనిపోయిన డెడ్ బాడీస్ని వాళ్ళు మార్చరీలోకి వెళ్ళిన డెడ్ బాడీస్ తోటి వీళ్ళు బ్లూ ఫిల్మ్లు తీసి ఇటు కాలేజీ ప్రిన్సిపల్తో పాటు మొత్తం ఇదంతా పెద్ద దందా కదండి. మనం ఆలోచిస్తూ ఉంటే అర్థమవుతూ ఉంది. మార్చరీలో వెళ్ళటానికి కూడా చాలామంది భయపడతారు, చూడటానికి భయపడతారు. కానీ అలాంటి డెడ్ బాడీస్ని వీళ్ళు పాడు చేసి చండాలమైన చిత్రాలు తీసి బ్లూ ఫిల్మ్లు చేసి ఆ బ్లూ ఫిల్మ్లు చేసిన వీడియోస్ని విదేశాలకి కొన్ని వందల కోట్లకు అమ్ముకుంటూ ఉండటము అది ఎంత నీచాతి నీచం. నరరూప రాక్షసులు రాక్షసులు వీళ్ళు రాక్షసులు ఇలాంటి పనులు చేస్తారు లేదో తెలియదు కానీ అసలు దుర్మార్గులు మాట. ఇలాంటి వాళ్ళు మనం ఎక్కడ కూడా చూడలేదు. సినిమాల్లో కూడా ఇంతవరకు కూడా ఇలాంటిది ఉంటాయి అని కనీసం మనకి ఊహా చిత్రాల్లో కొన్ని కొన్ని ఉంటా ఉంటాయి, మనకి ఇలాగ జరుగుతాయా లేదా అనుకుంటా ఉంటాం. అలా కూడా శాంపుల్కి ఎక్కడ కూడా మనం తెలీదు. బతుకున్న వాళ్ళతో బ్లూ ఫిల్మ్ చేస్తారని తెలుసు కానీ చనిపోయిన డెడ్ బాడీస్తో, అది మార్చరీ రూమ్లో, ఆర్జీకర్ మార్చి రూమ్లో, దానికి ఒక ఒక సిస్టము, ఆ వీడియోలు తీసేది సిస్టము అంతా ఒక పక్కాగా వాళ్ళు ఒక థియేటర్ ఏర్పాటు చేసుకుని స్పెషల్ ఎఫెక్ట్స్ తోటి ఆ డెడ్ బాడీస్ తోటి వీళ్ళు బ్లూ ఫిల్మ్లు చేసేయటం, అవి విదేశాలకు అమ్మేయటం, కొన్ని వందల కోట్లు అంట. అలాంటివి కూడా చూసేవాళ్ళు ఉన్నారట విదేశాలకు. మరి మరి ఎన్ని వందల కోట్లు సంపాదిస్తారు వీళ్ళు. అవయవాలు మార్పిడి, హ్యూమన్ ట్రాఫికింగ్, ఆర్గాన్స్ అమ్మేసుకుంటారు, మెడికల్ మాఫియా, ఎన్ని విషయాలు బయట పెడతాను, మొత్తం గుట్టు రట్టు చేద్దని చెప్పేసి అమ్మాయిని అన్యాయంగా చిత్రవద చేసేసి కాళ్ళు చేతులు ఎరగొట్టేసేసి ఒక భయంకరంగా అమ్మాయిని చంపేశారంటే వీళ్ళు చనిపోయే ముందు మంచినీళ్ళు మంచినీళ్ళు అని దాహం దాహం అని ఏడ్చిందంటే అన్నీ సీసీసీ ఫుటేజ్లో సిబిఐ అధికారుల దగ్గర అంతా పక్కగా ఉన్నాయండి. అక్కడ హాస్పిటల్ సంబంధించిన కొంతమంది డాక్టర్సు ఈమెని వచ్చి చర్చిలో కూర్చోమంటున్నారు. నేను రాజీనామా చేస్తానని చెప్తుంది. రాజీనామా ఎందుకు చేస్తుంది? ఒక ముఖ్యమంత్రి అయ్యుండి తను ఫుల్ రైట్స్ తీసుకుని తనకి ఏ తప్పు తనకి ఇన్వాల్వ్మెంట్ లేనప్పుడు, తను ఎవరిని కాపాడవలసుకోవాల్సిన అవసరం లేనప్పుడు, ఆ తను ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళని సిస్టాన్ని మొత్తం ఎందుకు ఈమె చర్యలు తీసుకుని వీళ్ళకి ఉరిశిక్ష ఏమని ఎందుకు చెప్పట్లేదు? సంజయ్నే చంపేయాలి, ఆ సూసైడ్ అదేంటి ఉరిశిక్ష వేసేయాలని చెప్పింది. వీడు కాలేజీ ప్రిన్సిపల్ ఈమె గవర్నమెంట్కి ఫండ్స్ రూపంలో ఎంతో డబ్బు ఇస్తూ ఉంటాడటండి, చాలా డబ్బు ఇస్తూ ఉంటాడంట. ఇందులో కూడా ఈమె కూడా పక్కాగా ఈ కేసులో ఆమెకి సంబంధం ఉంది అని చాలామంది చెప్తున్నారు. కానీ ఏదేమైనప్పుడు కూడా ఘోరం ఏంటంటే డెడ్ బాడీస్తో బ్లూ ఫిల్మ్లు చేయటం. ఈ సంజయ్ ఒక్కడే కాదటండి, అది ఒక గ్రూప్ ఉందంట. రోజు నైటు వాళ్ళు ఇదే పని అంట, ఆ వీడియోలు చేయటం, ఆ డెడ్ బాడీస్ పైన చండాలం పనులు చేయటం, వీడియోస్ చేయటం నైట్ అంతా ఉంటుందటండి. అది ఎవరు కూడా మార్చున్న ప్రదేశాలు కూడా ఎవరు కూడా వెళ్ళరు కూడాను అక్కడ ఎవరైనా అనుమానించటానికి. కానీ ఈ జూనియర్ డాక్టర్ అన్నీ మొత్తం తెలుసుకుని ఎక్కడేం జరుగుతుందో మొత్తం పాపం అమ్మాయి కారణ జన్మరాలని అంటున్నాను. ఎందుకంటే అమ్మాయి ఇంత దుర్మార్గ విషయాలు అమ్మాయి కనుక ఆ రోజున ఇవన్నీ తెలుసుకోకపోతే ఈ విషయాలన్నీ బయటికి అమ్మాయి చనిపోవటం వలన ఆ గుట్టంతా బయటికి రావటం వల్ల ఇంత దుర్మార్గం జరుగుతుంది తెలుస్తుంది. కానీ లేకపోతే ఏం తెలుస్తుంది? ప్రపంచం ఇలాంటి దుర్మార్గాలు ఇలాంటి నీచపు పనులు చేసేవాళ్ళు ఇంకెంతమంది ఉన్నారో. సిబిఐ వారు మరి సెప్టెంబర్ పదిహేడో తారీఖుకి ఈ వచ్చే మంగళవారానికి మరి ఏమి డిసైడ్ చేస్తారు అక్కడ కోర్టులో. ఈడికి థర్డ్ డిగ్రీ ఇచ్చారు ఈ ప్రిన్సిపల్కి, ఈడి సీసీ ఈడి ఫోన్లో ఉన్న ఆ అమ్మాయిని పాడు చేసిన విషయాలన్నీ కూడా ఆ ఎవిడెన్స్ ఇచ్చేశాడు. ఇంకా ఉందున్న ఇంకా ప్రముఖులు ఉన్నారు ఇందులో అని చెప్తున్నాడు.
కాబట్టి ఏదేమైనప్పుడు కూడా చాలా దారుణం అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరు వీడియో చేసినా సరే, నా వీడియోని కాదు ఎవరు వీడియో చేసినా సరే వీడియోల కింద వీళ్ళకి శిక్ష పడాలని చెప్పి కామెంట్ చేయండి. ఇలాంటి దుర్మార్గుల్ని మనం బతకనివ్వకూడదు, ప్రాణాలతో ఉండనివ్వకూడదు. వీళ్ళకి యావజ్జీవ కఠిన కారాగార శిక్షలు కూడా పనికిరాదు. స్పాట్లో ప్రజల ముందు ఉరి తీసేయాలండి. ఫారెన్ ఫారెన్ కంట్రీలో అలాగే ఏమైనా తప్పు చేస్తే చిన్న చిన్న మిస్టేక్లు అక్కడ చాలా కఠిన చర్యలు ఉంటాయి. నెల ఐదు రోజులు ఇంచుమించు అయిపోతూ ఉంది ఇక్కడ. అయినా ఇక్కడ ఇంకా తవ్వే కొద్ది కొత్త కొత్త విషయాలు వస్తూ ఉన్నాయి. చూద్దామండి సెప్టెంబర్ పదహారు మరి కోర్టు వారు ఏమి నిర్ణయాలు తీసుకుంటారు. ఏదేమైనప్పుడు కూడా మమత మమతా బెనర్జీ కూడా తనకి ఇందులో హస్తం ఉంది కాబట్టి ఆమెకి ఎలాంటి శిక్ష వేస్తారు. ఈ సందీప్ ఘోష్కి, ఈ సంజయ్కి, ఈ సంజయ్ కాకుండా ఇంకా డాక్టర్స్ ఉన్నారట. ఇంకో విషయం అండి, ఈ హాస్పిటల్లో డాక్టర్స్కి పాస్ అక్కడ జూనియర్ డాక్టర్ ఇక్కడ స్టడీ చేసే డాక్టర్స్ వాళ్ళ ఎగ్జామ్స్కి పాస్ మార్కులు ఇవ్వాలంటే వీళ్ళ డబ్బుతో పాటు వాళ్ళని పర్సనల్గా వాడుకుంటా కూడా చూస్తారటండి. అలాగే అక్కడ హాస్పిటల్లోనే లేడీస్తో అసభ్యకరమైన పనులు చేయటం కూడా అక్కడ రూమ్లు ఉన్నాయంటండి. అక్కడ అది ఒక బ్రోతల్ హౌస్ అన్నమాట అండి. అది హాస్పిటల్ అనే కన్నా బ్రోతల్ హౌసు, అసాంఘిక కార్యకలాపాలు జరిగే హౌసు, మాఫియాలు జరిగే హౌసు. వంద సంవత్సరాల చరిత్ర గల హాస్పిటల్ ఇంత దుర్మార్గం జరుగుతుంది. దీని వెనకాలైతే పెద్ద పెద్ద వాళ్ళు అయితే ఉన్నారు. ఈ డాక్టర్స్ ఇప్పటికే చాలామందిని అక్కడ సిబిఐ వారు దర్యాప్తు చేస్తున్నారు. ప్రతి విషయాలు కూడా సిబిఐ వారు కానీ అన్ని విషయాలు కూడా కేసు కొలిక్కి రాకుండా అన్ని విషయాలు బయటికి రానివ్వరు. ఎందుకంటే కొన్ని సీక్రెట్గా అక్కడ జరుగుతూ ఉండాలి అక్కడ ఇన్వెస్టిగేషన్. కొన్ని విషయాలు ఇంపార్టెంట్ విషయాలు బయటకు వచ్చేస్తే ఆ కేసు పక్కదావలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయని చెప్పి అన్ని విషయాలు కూడా మన ముందుకు తీసుకురారు. చూద్దామండి, ఏదైనా లేటెస్ట్ అప్డేట్ వస్తే మళ్ళీ మీకు వీడియో చేస్తాను. నా వీడియో నచ్చి చూస్తున్నందుకు thank you so much అండి. Thank you.